తుఫాను కారణంగా జలమైపోయినప్పటికీ తిరుపతి జిల్లా సుల్లూరుపేట మున్సిపల్ పరిధిలోని వట్రపాలెం గ్రామానికి పరిశీలించి అక్కడ గ్రామ ప్రజలను పరామర్శించి పరిస్థితులను అడిగి తెలుసుకున్నటువంటి సుల్లూరుపేట నియోజకవర్గ M L A Vijayasri, municipality commissioner P Chennaiah, M R O మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు సుల్లూరుపేట అధ్యక్షులు ఆకుతోట రమేష్, పర్చవ మాధవ్ నాయుడు, ఏజీ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మొబిలైజ్ చేసి కొంతమంది వెళ్ళరు, ఇక్కడే ఉండిపోతారు. వాళ్ళకందరికీ చెప్పి ఫ్లడ్ అనేది మనం చెప్పలేము ఏ టైంలో ఎలా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ
ఆట ఈ పనే చేస్తున్నారు.
అలాగే ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, మేడం గారికి ఎమ్మెల్యే గారు మేడం గారు
ఇప్పుడు వచ్చి రావాలా?
వస్తారు వస్తారు అన్న, నిన్న కూడా వచ్చారు మేడం గారు, వస్తారు మేడం గారు నిన్న కూడా వచ్చి
ఆట ఈ పనే చేస్తున్నారు స్వామి. మేము ఏం చేయాలా?
మీరేంటంటే మీరు ఇక్కడి నుంచి ఇక్కడ ఉంటే ఇబ్బంది.
ఏం ఆడకపోతే మాత్రం ఏముంది స్వామి?
ఏం కావాలి మీకు అక్కడ?
అయ్యో రా, ఆ పక్కుంది ఆడిన నీళ్ళలో ఉంది మేలు.
లేదు లేదు, మీరు చూసుకోండి. వచ్చేస్తుంది, ఫ్లడ్ వస్తే ఇబ్బంది అవుతుంది.
మా గేట్లు చేస్తారంట, మళ్ళీ నీళ్ళు కూడా వచ్చేస్తాయి ఎక్కువ.
సార్ ఆల్రెడీ
మళ్ళీ పోయినసారి ఇబ్బంది పడద్దు. మళ్ళీ బోట్లు వచ్చేస్తే ఎంత ముందుగా మీరు వెళ్ళిపోయారంటే.
ఇబ్బంది లేదు, ముందుగా వెళ్ళండి అమ్మా, ముందుగా వెళ్ళండి ప్లీజ్. ఒకరోజే కదా, రేపు తగ్గిపోతుంది. ప్రస్తుతానికి వెళ్ళండి అమ్మా. ఓకే, పైన వర్షాలు పడుతున్నాయి, ఆ గేట్స్ ఇంకా ఎత్తేస్తారు. ప్లీజ్ దయచేసి జెడ్పీ స్కూల్కి వెళ్ళండి.
మొహం తిరిగిపోతుంది. ఫోటోలో బాగా పడతాం. ఏయ్ గుడి చూడ, ఫోటోలో బాగా పడతాం మామూలుగా. చూడు దాని సాగే చూడు, దాని సాగే చూడు. రేయ్ ఆధార్ కార్డు అని తెచ్చుకోరా.
కానీ కొన్నాం.
తలా ఒక మూడు లీటర్లు వచ్చినా.
సరుకులు తెచ్చుకోవాలన్నా ఏదన్నా భోజనం తెచ్చుకోవాలన్నా ఏదైనా ఇబ్బంది. గేట్లు ఎత్తినా కాబట్టి ఇవన్నీ మా రెండు గంటల నుంచి అందరి తరలించాం. ఎందుకంటే ఏదైనా హై స్కూల్.
అక్కడ ఒక ఇంట్లో ఉన్నారు చాలా మంది, వాళ్ళ ఇళ్ళలో వాళ్ళలో ఇరుక్కుపోయారు, బయట రాలేకపోయారు.
డ్యూటీ పోయేదిలే.
ఎవ్రీ ఇయర్ ఇదే లేదు. ఎప్పుడైతే చుట్టూ బ్లాక్ అయిపోయిందో, ఫ్లాట్ చేసి మొత్తం ఎప్పుడైతే బ్లాక్ అయిపోయిందో ఇక్కడ వాటర్ తెచ్చుకున్న సామాన్లు లేక, గడవలేక, వాటర్ లేక తాగేదానికి చాలా వరకు ఈ పోలీసు వెనకాల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇప్పుడు వచ్చి ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణం. పాపం నైట్ రెండు వాళ్ళు ఆ టైంలో వాళ్ళందరూ ఆ నీళ్ళలోనే ఈదుకుంటానే వదిలేస్తారు.
చాలా పాపం వాళ్ళకైతే అసలు పోయేదానికి కూడా లేదు. నడుములు దాకా కిందనే ఉన్నాయంటే ఇంకా ఇంట్లోకి వెళ్ళాలి. ఇంకొంచెం నైట్ అంతా ఈ రోజంతా వాన కురిసింటే కన్ఫర్మ్ మంచిది. ఇరవై ఐదు ఇల్లు దాకా ఉన్నాయి సార్, ఇరవై ఐదు ఇల్లులు దాకా ఉన్నాయి సార్. అక్కడికి లేవు వాళ్ళు, మొత్తం కుంగిపోయాయి. వాళ్ళు కట్టుకోవాలి. ఏం లేదు.
బను బను
మేమే ఆడుండేది.
మేమే
బాత్రూమ్ లేవు, ఆ రోజు ఏమంటే అన్ని చేస్తామన్నారు ఎమ్మెల్యే కానీ బాలచంద్ర రెడ్డి కానీ.
మాకు బాత్రూమ్లు అయితే అసలు లేవు.
మేము ఫోన్ చేస్తే వస్తాం వస్తామని మొన్న దాకా చెప్పి మేము చేపిస్తామని లాస్ట్ మీరు ఎమ్మెల్యేతో మాట్లాడి వాసం చేస్తా రాత్రి ఒంటి గంటకు వచ్చాయి మేడం నీళ్ళు. మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు నీళ్ళు వస్తున్నాయని కూడా. ఒంటి గంటకి చిన్న బిడ్డలు ఎత్తుకొని ముసలి లాక్కొని దేవుళ్ళు కనపడ్డారు మాకు రోడ్డు మీదకి వచ్చేసరికి. ఆ విధంగా ఉంది మా పరిస్థితి. మీరైనా దయచేసి ఆ నీళ్లు రాకుండా ఏదో ఒకటి చేయండి. ఎవరు ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదు మేడం.
వాళ్ళు ఒంటి గంట రెండు గంటలకి అందరూ వాటర్ వచ్చేసి మేము ఒంటి గంటకి బయలుదేరి వచ్చాం.
మేము ఒకరొకరు లేచి ఒకరొకరు
బుడద వాళ్ళ బుడదలో ఈ నీళ్ళు నుంచి రావాలి సార్.
ఆ ముప్పై నాలుగు ఇళ్ళు మనం బయట,
ఈ నీళ్ళు నుంచి రావాలి సార్.
ఆ ముప్పై నాలుగు ఇళ్ళు మనం బయట ప్లాట్లు ఇచ్చి రేపు నాలుగు లక్షలు గవర్నమెంట్ ఏదో ఇస్తున్నారు కదా, దానికన్నా అవాయిడ్ చేస్తే వాళ్ళ వరకు సేవ్ అవుతారు. ఆ ముప్పై ఐదు మందో నలభై మందో ఇక్కడ వరకు అయితే ఏదో తంటాలు పడతారు, ముందుకు రోడ్డు ఉంది వచ్చేస్తారు.
ఇల్లు నిలబడితే
వాళ్ళదైతే
మాకైతే ఆల్రెడీ కిటికీ ఊడిపోయింది మేడం. ఆ కిటికీ ఊడిపోయింటే కర్ర నిలబెట్టి నిలబెట్టుకొని ఉన్నాం.
ఇలా ఇల్లు అన్ని డ్యామేజ్ అయిపోయి ఉండాలి.
అన్ని గోడలంతా ఊడిపోయినాయి, కిటికీ ఊడిపోయినాయి, అన్ని ఇది అయిపోయినాయి. మాకైతే. తిరునాళ్ళకి లేపినారు మేడం. తిరునాళ్ళకి ఇంక నాలుగు రోజులు దాకా అక్కడి నుంచి లేపి
కాంట్రాక్ట్
మా పరిస్థితులు అయితే బాగాలేదు మేడం. బాత్రూమ్ లేవు. వచ్చిన ఎదరపల్లని మాకు బాత్రూమ్లు పడిపోయినాయి. మేము అడుక్కున్నాం, ప్రాధాయ పడుకున్నాం, చేసుకున్నాం.
అరేంజ్ చేస్తే వాళ్ళ వరకు సేవ్ అయిపోతారు. ఏంటంటే అక్కడ దాకా అయితే వాటర్ వచ్చినా తట్టుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ వల్ల మాత్రం కాదు.
మా వల్ల అయితే కావట్లేదు సార్. మేమైతే అవరేతుల్లో బిడ్డలు ఎత్తుకొని ముసలి వాళ్ళని తోడుకొని ఈదుకొని మాకైతే అన్ని పోయినాయి సార్. ఏం ఒక్క వస్తువు మాకు మిగలలేదు సార్, అన్ని పోయినాయి సార్.
తెచ్చారు కదా, వేరే ప్లేస్ ఏదైనా
లేదు సార్.
ఉందా?
రెండు వేల ఎప్పుడెప్పుడో ఉండే వాళ్ళకే ఏమి చేయలేకపోయినారు. మనకి రోడ్లు ఉంటే ఎట్టా ఒకటి వెళ్ళిపోతాం, మెయిన్ అదే కావాల్సింది.
మీకు రోడ్డు వేసినా కానీ ఇల్లు పడిపోతాయమ్మా.
వాన వస్తేనే ఇంత పడుతుంది దిగబడిపోతుంది.
అందువల్ల మీ
ఇలా చూస్తే
ఆ,
ఎక్కడికి పోలేదు. మేము పోయిన సంవత్సరమే చెప్పాము మేడం, హై స్కూల్
చెప్పలేదు కదా, చెప్పకుండా
బాలచంద్ర రెడ్డి సార్
బంధువుల ఇళ్ళలో ఎక్కడెక్కడ
సత్రంలో ఈ సంవత్సరం ఎవరైనా వస్తే అడగదామనే ఉంటాము. మేమంతా స్కూల్
మాకైతే ఏదన్నా ఒకటి ఏర్పంచండి మేడం. మా వల్ల అయితే కావటం లేదు మేడం. ప్రతి సంవత్సరం ఏదో బాధ అంటే పసిబిడ్డలను పెట్టుకోండి,
తుఫాను కదా దగ్గరగా ఏదైనా
అవును అవును సార్.
ముసలోళ్ళని పెట్టుకోండి, అల్లాడిపోతున్నాం సార్ మేడం మేమైతే.
అంటే మీరు ఇంప్రూవ్మెంట్ ఇచ్చి అంతా పడిపోయాయి అనేసి మొత్తం ఆ అటు సైడ్.
ఇది గోడ పడిపోయే పోయేది కదమ్మా మీరు చెప్పేది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి
ఇద్దరు ముగ్గురు వేస్తారు మేడం ఇప్పుడు లేఅవుట్లు బాగా, అందువల్ల
అవును, ఇప్పుడు లేఅవుట్లు ఎక్కువ వేసారు మేడం, దానివల్లే వాటర్ మాకు ఎక్కువ
ఒకటే
వాటర్
తన్నుకొనేస్తున్నాయి.
ఒకటే కదా పెద్ద దేశం ఉన్నది.
ఫ్రీ ఫ్లో లేదు.
అవి
అది కాదు
మొత్తం
గోడలు పడి
అది కాదు సార్, ఎక్కడ ఎక్కడ వేసినది అది.
అటు సైడ్ అంతా వేసారన్న. ఈ పక్క లేదు.
కట్టిన పరిస్థితి ఏం లేదు. కమిషనర్ గారు చూసి.